ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతి పొంగెను. ఒక దివ్యమైన సంగతితో.
Praise the Lord, hallelujah. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ యొక్క సమయంలో మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభు, వందనాలు ప్రభు. ఇదిగో కొద్ది నిమిషాలు నీ మాటలు వినాలని మేము ఆశపడుచుండగా మీ బిడ్డలతో మీరు మాట్లాడండి. కొద్ది నిమిషాలు ప్రభు మమ్మతో మాట్లాడి మమ్మల్ని హెచ్చరించి సరిచేయమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరు బాగున్నారండి? కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ఆదికాండం 22వ అధ్యాయం 14వ వచనంలో దేవుడి విధంగా రాస్తున్నాడు. ఇదిగో ప్రభువు స్వయముగా మనకి అనుగ్రహిస్తాడు అనే మాట అక్కడ రాస్తున్నాడు. అబ్రహాము, ఇస్సాకు అనే ఇద్దరు వ్యక్తులు మనం అక్కడ చూడగలము. దేవుడు అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకును బలిగా కోరుకున్నప్పుడు, ఆ బలిగా ఇస్సాకును అబ్రహాము తీసుకువెళ్ళినప్పుడు అక్కడ అబ్రహాము చెప్తున్నటువంటి మాట, అబ్రహాము యెహోవా చూచుకొనును అనే మాట తెలియజేస్తున్నాడు. ఆ మాట ఇస్సాకు వేసినటువంటి ప్రశ్నకు సమాధానంగా అక్కడ అబ్రహాము తెలియజేస్తున్నాడు. చూడండి, కొన్ని కొన్నిసార్లు దేవుడు మన అబ్రహామును పరీక్షించినట్టు మనల్ని కూడా మన జీవితాల్లో పరీక్షిస్తూ ఉంటాడు. కనుక మనము కూడా దేవుని మాటకు లోబడి ముందుకు సాగిపోయినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. ఇక్కడ అంటున్నాడు, అబ్రహాముకు దేవుడు ఏమని పేరు పెట్టాడంటే విశ్వాసులకు తండ్రి. ఒకరోజు అబ్రహామును దేవుడు పిలిచాడు. పిలిచి, బాబు నీకు ఒక కుమారుణ్ణి నేను అనుగ్రహించాను కదా అని అడిగాడు. అవును ప్రభువా, నువ్వు నాకు కుమారుని అనుగ్రహించావు. అదిగో ఆ కుమారుని నువ్వు నాకు తీసుకొచ్చి నేను చెప్పే పర్వతంలో ఒక పర్వతానికి తీసుకొచ్చి నాకు బలిగా అర్పించయ్యా అన్నప్పుడు ఏమాత్రం కూడా సందేహింపకుండా అబ్రహాము తన కుమారుని తీసుకుని ఆ పర్వతం మీదకి వెళ్ళినట్లుగా మనం చూడగలం. కాబట్టి దేవుడు మాటకు విధేయత చూపించినటువంటి అబ్రహాము, దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక మనము కూడా కొన్ని కొన్నిసార్లు దేవుడు కొన్ని కఠినమైనటువంటి మాటలు మనతో మాట్లాడినప్పుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు, మనల్ని శోధిస్తూ ఉంటాడు, మనల్ని పరిశోధిస్తూ ఉంటాడు.
మనం పరిశోధించినప్పుడు ఆ పరిశోధనలో మనం నిలవబడితే మన దేవుని ఆశీర్వాదాలు మనం చూడగలం. అబ్రహామును కూడా దేవుడు పరిశోధించను అని ఉంటుంది 22వ అధ్యాయం 11 మొదటి వచనంలోనే. అది ఏమంటుందంటే, ఇదిగో ఈ సంగతులు జరిగిన తర్వాత అబ్రహాము దేవుడిని పరిశోధించను. పరీక్షిస్తాడు. ఏంటి ఇతని విశ్వాస జీవితం ఎంతవరకు దేవునిలో నమ్మకంగా ఉండగలడని పరిశోధించినప్పుడు ఆ పరీక్షలో విశ్వాసిగా మనం నెగ్గవలసినటువంటి అవసరం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక అబ్రహాము ఇదిగో దేవుణ్ణి విశ్వసించాడు కనుక సనుగుకోకుండా ఏం చేశాడంటే చక్కగా తీసుకుని వెళ్ళి ఆ కుమారుని తీసుకుని వెళ్ళి అక్కడ దహన బలిగా అర్పించడానికి ఆయన సిద్ధపడిపోయాడు. అలా సిద్ధపడిపోతూ ఉన్నప్పుడు తీసుకుని వెళ్ళాడు, కట్టెలు పేర్చాడు, ఇవన్నీ కూడా చేస్తున్నప్పటికీ ఆ కొండ అక్కడ ఉన్నప్పుడు ఆయన ప్రశ్నించాడు. ముందు ఏమని ప్రశ్నించాడంటే, నాన్న అన్నీ ఉన్నాయి, గొర్రెది బలి ఇవ్వడానికి గొర్రెది అని అడిగినప్పుడు అబ్రహాము ఎంతో బాధపడి ఉంటాడు. తన కుమారుడే ఆ బలి అనే విషయం ఇస్సాకుకి తెలియకపోవడంతో ఆ ప్రశ్న అడగడంతో ఎంతో బాధపడి అబ్రహాము దేవుడే చూసుకుంటాడు, యెహోవా ఈరే అనే మాట అక్కడ తెలియజేశారు. కాబట్టి దేవుడు మనము ఆశీర్వదించాలంటే దేవుడికి మనం ఏదైతే దేవుడు మన నుంచి ఆశిస్తున్నాడో దాన్ని మనం దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ మనం అనుకోవచ్చు, దేవుడు ఏంటి ఇంత కఠినంగా ఉంటున్నాడు, ఇంతలాగా మాట్లాడుతున్నాడు అంటే అది కఠినత్వం కాదు, అది మనల్ని పరీక్షించే తత్వం. దేవుడు మనల్ని ఆ విధంగా పరీక్షిస్తూ ఉంటాడు. కాబట్టి మనము దేని గురించి కూడా దేవుడు అంటున్నాడు, మనము దేవుని కార్యాలు, దేవుని యొక్క పనిలో ముందుకు సాగిపోవడానికి, అయితే దేవుని కార్యాలు పొందుకోవడానికి మనకి విశ్వాసం అవసరం. దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మనకి విశ్వాసం అవసరం. దేవుడు నమ్మకం ఉంచాడు. ఇదిగో ఇంత వయసులో నాకు కుమారుని ఇచ్చాడు దేవుడు, ఒకవేళ ఈ కుమారుని బలిచ్చినా మరలా దేవుడు నాకు పిల్లలు ఇవ్వగలడని విశ్వాసంతో వెళ్ళి బలి ఇవ్వడానికి అబ్రహాము సిద్ధపడ్డాడు కనుకనే అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, మన దేవుడు మనకి అన్న సమస్తము కూడా అనుగ్రహించడానికి ఆయన సమర్థుడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి అనుమానించారు. ఇశ్రాయేలు ప్రజలు ఇదిగో ఈ అరణ్యంలో దేవుడు మమ్మల్ని ఏం పోషిస్తాడు అన్నప్పుడు దేవుడు వారిని చక్కగా పోషించాడు. దేవుణ్ణి మనం అనుమానించకూడదు. ఇదిగో అబ్రహాము ఏమాత్రం కూడా అనుమానించకుండా, సందేహించకుండా ఇదిగో దేవుడిని యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగిపోయినప్పుడు అబ్రహామును దేవుడు దీవించాడు. కాబట్టి మనం కూడా అలాగే దేవుని విషయంలో సందేహించకుండా దేవుడు అడిగిన దాన్ని మనం దేవునికి అర్పించగలిగితే, దేవుడు ఇవ్వగలిగిన దాన్ని దేవుడికి మనం అర్పించగలిగితే దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. లేమిలో ఇవ్వడం దేవుడికి ఇష్టం. చుట్టూ 5 రొట్టెలు 2 చేపలు గలవాడు 5 రొట్టెలు 2 చేపలు అందరికీ పనిచేస్తే తనకు ఉండదని సంగతి ఆ పిల్లలకి తెలుసు. కానీ ఆ స్థితిలో కూడా వాళ్ళు ఇచ్చినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించాడు. దేవుడు మనల్ని కూడా అలాగే ఆశీర్వదిస్తాడు. కనుక మనము కూడా అబ్రహాము వలె దేవుడు ఇస్తాడనే విశ్వాసంతో ముందుకు సాగిపోయినప్పుడు ఖచ్చితంగా మేలు చూస్తాం. చిన్న ప్రార్థన.
మహాపరిశుద్ధుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో యెహోవా సమకూర్చును, దేవుడు మాకు అన్నీ కూడా సమకూర్చువాడై ఉన్నాడు. అయితే ఇదిగో తండ్రి, నువ్వు ఆశించినవి ఏంటంటే ప్రభు, మా హృదయాన్ని నువ్వు ఆశిస్తున్నావు. మా యొక్క ప్రభు ఇదిగో రాబడిలో ప్రథమ ఫలము దశమభాగాన్ని నువ్వు ఆశిస్తున్నావు. దానిని మీకు సమర్పించి ఇదిగో మీ వద్ద నుండి మేము ఆశీర్వాదాలు పొందుకోవడానికి ప్రభు నీ కృపను అనుగ్రహించండి. అబ్రహాము వలె సొంత కుమారుని ఇవ్వడానికి వెనకదీయనటువంటి అబ్రహాము అంటే విశ్వాసము మాకు దయచేయండి. మమ్మల్ని ఇంకనూ బలపరచండి. నీ పనిలో ఇంకనూ బలంగా వాడుకోమని ప్రభువును రక్షకుడు నేను యేసునామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. అందరూ కూడా ఈ ఛానల్ చూస్తున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you for listening.